సో అప్పటి నుంచి టౌన్
ఆడ దావుంది.
ఇవేనా బోర్లనా?
అవి రెండు మనకి రెండు ఒకటి, దానికి రెండు బోర్లు వేసి
ఈ రెండు లాస్ట్ కనెక్షన్ ఏం లేదు.
అది దీంట్లో కొనేసారు అప్పుడు.
అదే వెండి ఫోటో కాదు.
ఇప్పుడు మనం ఆ పైప్ లైన్ దీనికి వాడుతున్నాం కదా.
ఇప్పుడు ఈ పైప్ లైన్ మనం కొత్తగా చేస్తున్నాం అన్న.
ఎక్కడిది? మన పంప్ హౌస్ వేసినది డైరెక్ట్ తగ్గి మనం అది దిగిండే రోడ్డు
పంపొస్తుందా?
కడగాలి పల్లెలు భోజనాలు పోయినాను ఇప్పుడే.
ఇసుక దిగబడుతుంది.
అంటే అక్కడ కానీ ఆడ కానీ కదా.
అంతా లాస్ట్ వరకు అన్న, ఇంకా రోడ్డు వరకు పోతుంది అన్న.
ఇంక రోడ్డు వరకు ఎనిమిది ఇంచుల పైపు పోతుంది.
ఎనిమిది ఇంచుల పైప్ వేస్తున్నాం. సో నీళ్ళు అనేది గ్యాప్ పడుతుంది అన్న సంపులో మోటార్ వేసి ఆన్ చేసినా కూడా.
ఇది కలిపేది నాలుగు.
సో వీటి కరెంట్ లేదు ఇప్పుడు. ఇక్కడ రెండు బోర్లు పోదామన్న లోపలికి ఒక ట్వంటీ ఫోర్ బై సెవెన్
మన కరెంట్ ఎట్లా అదే టౌన్కి ఇచ్చినారు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ by seven తెచ్చుకుంటే దానికి ఇంకా
సమస్య, నీళ్లు కొట్టే సమస్య ఉండదు. అవి పల్లెలు తీసుకుంటారు, మున్సిపాలిటీ తీసుకుంటారు, సెకండరీ కష్టం.
అది వెళ్ళిపోతుంది అంతే.
అయిపోయింది.
అది జరగకూడదని చెప్పి ఇక్కడ నుంచే డైరెక్ట్ కనెక్షన్ ఆ మోటార్లకు ఇచ్చేసి ఈడే మనం వచ్చుకునేటట్లు.
ఇది ఒక రూమ్ లాగా చిన్న షెడ్ వేసి, రేకుల షెడ్ వేసి
చక్కగా పోతే ఒకటి గేట్ వస్తుంది స్కూల్ది. ఆడ లెఫ్ట్ కొట్టు, రైట్ కొట్టు, చక్కగా ఒకటే రోడ్డు.
ఏడు బోర్లు ఉన్నాయా?
బోర్లు అట్లే పాయలు పాయలేనే.
ఆరు రన్నింగ్. ఒకటి.
అన్నీ ఉంటాయి మెటీరియల్స్ అన్నీ ఉంటాయి.
బంగారమే ఇసుక.
నిన్న చేసామన్న ఇది లీకేజ్ ఉంటే మొన్న ముందర నిన్న ఈడ ఇంకా తోగ అట్లా ఓపెన్లో పెట్టామన్న చేసేసి. ఈడ బోర్లు ఉన్నాయి కదన్నా, ఇది నడుస్తుంది అన్న. బోర్ ఒకటి ఆఫ్లో ఉంది. ఇది స్టార్ట్ లేదు. మూడింట్లో ఏదో ఒకటి ఖాళీ చేసి వచ్చినా కూడా ఆ ప్యానల్
కరెంట్
ఇది ఒక లైన్, ఇది ఒక లైన్ అట్లా పెట్టినా
మనము
మోటార్ ప్రాబ్లం
ఆరు అయితే ఆరు అయితే
ఇవి మూడు మళ్ళీ ఆ బోర్ ముందు పోలాను.
డబ్బాలు ఎక్కువైతే పోతారు డబ్బాలు పీకిపోతారనా కటింగ్ వైర్లు కట్టి దాన్ని పోయినా ఇవన్నీ పోయినాయి.
అదే ఆడ ఆ పోల్ ఉన్నాయి కదన్నా,
మన గిరికింటే ఎవరు
ఏం చేస్తావు అయినా పోలీసులు ఏం పట్టి
మరి మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నారు కదా
లేదు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు లేండి. దొంగతనం చేసే వాళ్ళు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు. ఇప్పుడే కాదు ప్రతిసారి పోతున్నాయి.
వానికి నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది ఒక మీటర్, వానికి ముప్పై రూపాయలు పడుతుంది.
మేము మొన్న చేసి కట్ చేసి చేసేసాం.
ఇవన్నీ పోయి ఎయిట్ ఎంఎం దాంట్లో కలిసి వెళ్ళిపోతాను. ఇంకా రన్నింగ్ ఉందన్న.
ఇప్పుడు రన్నింగ్ ఉంది అన్న, సౌండ్ కంప్లీట్ మనం వచ్చేసినాం.
వస్తాను వస్తాను సౌండ్ వస్తాను.
ఏం
అదే ఉంటే తెలుస్తుంది.
నీళ్ళు నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కదా, రావు సార్.
ముట్టుకుంటేనే తెలుసు.
ఇక్కడ నీళ్ళు తక్కువ ఉంటే కొండ నాటుతా ఉంటుంది, జరకిస్తుంది.
ఎన్నికలు కూడా ఎన్ని
ఆరు ఇంచులు వస్తాయి నీళ్ళు మనకి, నాలుగు ఇంచులు ఎనిమిది ఇంచులు ఇచ్చినారు.
ఇది ఇది ఒక బోరు మూడు ఇంచులు పడుతుంది, లేదు మూడు కొడుతుంది ఇక్కడ ఇక్కడైతే మూడు తగ్గుతుంది.
ఏడైతే రెండున్నర వస్తాయి. పైప్ లైన్ కలిపేదానికే కొద్దిగా తగ్గుతాయి ఫోర్స్. ఏవి మూడు తగ్గవు, మూడు ఏవి తగ్గవు అన్నీ.
మూడు ఇంచులకి ఏది తగ్గదు సార్.
రోడ్డుకు దగ్గరలో పడవన్నా నీళ్ళ రోడ్డుకు దగ్గరలో
ఆడ పడదు, డ్రై అయితే
మేమంటన్నా ఆడేసి మేము అదే అనుకుంటే వాడే పైప్ లైన్ ఎట్లా పంపించచ్చు కదా అని.
అంటే అక్కడ ఇసుక తవ్వేసినారు.
కాదు ఇంకా ఆడేసినారన్నా ఇంటి దగ్గర వేసినారు.
అంటే ఇవి వేసేది బోర్ బండ్లు కాదా?
కాదు కాదు, మేనమే చేస్తారు.
మాన్యువల్గా బోర్లు ఎన్ని అడుగులు పోతుంది లోపలికి?
నలభై ఐదు యాభై
అంతే. ఎన్ని ఇంచులు వస్తాయి నీళ్ళు?
మూడు ఇంచులు మూడున్నర ఇంచులు.
అంటే అది మళ్ళీ ఇసుక కదా, రాలిపోదా కిందకి?
అందుకే ఎక్కువ డెప్త్ పోదు. మామూలుగా బోరు పెడితే వంద మూడు వందలు నాలుగు వందలు తెస్తారు కదా, ఇవి అయితే నాలుగు ముప్పై ఐదు నుంచి నలభై.
ఆహాహా. ఆ, ఆ. ఆహా.
ఇరవై లక్షలు కావాలి సార్.
లేదు సార్,
ఏ-
రైట్ సైడ్ కొట్టే దగ్గర
ఆల్రెడీ ఉన్న తార్ రోడ్డు ఆల్రెడీ పిల్లల కూడా పోయింది కరెంటు కోసం. ఈ సమస్యలు పక్కన పెట్టినారు.
ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉండాలి.
అంటే మనం కొట్టేదే కొడుతుంటారు, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి.
ఇక్కడ అట్లంటే ఇప్పుడు మనం
నీళ్లు లేనప్పుడు ఆ పంపులు పోవడం లేదు నీళ్ళు.
ఇటు నుంచి పోవడం లేదు, ఊరికే కరెంటే వేస్ట్.
ఎస్ ఎస్
దానికోసం మనం మైన్ కరెంట్ ఇటు కావాలా.
దానికి అది రెడీగా ఉంది నా ఫైల్ కూడా.
మనం ఫస్ట్ ఏం లేదు, నీళ్ళ సమస్య తీరాలంటే first twenty four hours current తెచ్చుకోవాలి.
current
డీతో మాట్లాడాల్సిందే.
లేదు లేదు, ఎస్ఐతో పోతాంలే, ఎస్ఐతో పోయిస్తాంలే, ఎస్ఐతో పోయి
పామిడే గుత్తేది కల్లూరు కల్లూరు
ఇక్కడ ఇది సమస్య అన్న. సో ఇక్కడైతే ఎస్ఎస్ సత్యసాయి వాళ్ళవి కొన్ని లీకేజ్, రెండు మూడు లీకేజ్ తప్ప మెయిన్ హైవేలో ఈ మెయిన్ సమస్య ఇదే అన్న. ఆ లీకేజ్ ఏమి ఈ రోజు కాక రేపైనా చేసేస్తారు, ఇబ్బంది లేదు. ఇది ఒక్కటి మెయిన్ ఇష్యూ అన్న మనకి సత్యసాయికి సంబంధించి. ఈ కరెంట్ వచ్చి ఆ రెండు బోర్లు పడాలన్న.
కూడా కరెంట్ ఒకటి తెచ్చుకున్నామంటే
ఈ బోర్లు ఈ రెండు ఈ రెండు రోజులు, ఈ రోజు రేపటి లోపు కనెక్షన్ ఇచ్చేస్తామన్న, అది అయిపోతుంది.
అవి కూడా అవి కూడా ఎనిమిది బోర్లు అయిపోతుంది.
ఎనిమిది బోర్లు మనకి ఇంకెప్పటికీ ఇంకా రన్నింగ్లో ఉంటాయి.
ఇంకో స్పేర్ ఉంటుంది, ఈడో బోర్ ఆడో బోర్ కూడా స్పేర్ వేయించేసుకుంటామన్న.
ఏదైనా ఒకటి వర్క్ చేయకుండా
ఏదైనా రిపేర్ వచ్చినా కూడా అప్పటికప్పుడు మళ్ళీ కొత్త బోర్ తెచ్చేసుకుని ఓపీ లేకుండా.
ఒకటే పెద్ద, మిగతావన్నీ చిన్న. ఈడ ఏడు
ఇక్కడ మూడు చూసినామన్న, ఇప్పుడు ఇంకా మూడు ఇద్దాం. ఆ పక్క ఇంకా ముందుకు పోవాల.
ఆడ కనెక్షన్ ఏరియాకి ఇచ్చినట్టు లేరు కదా.
ఆ పక్క డమ్మి చేసినామన్న, క్లోజ్ చేసినామన్న, అది క్యాప్ పెట్టినాము
డమ్మి
తీసేసి
అది ఒక లైన్, ఇది ఇంకో లైన్, ఇంకో లైన్ ఒకటి ఉందినా?
నిన్న.
సమస్య
ఇక్కడ ఈడ ఈడ కనెక్షన్ ఈడ డమ్మి అన్నది.
మనకి ఆటి నుంచి అట్లా పోయింది.
ఇప్పుడు ఆ నీళ్ళు కనెక్షన్ ఏడబోతుంది అది
ఈడ ఈడ పూర్తి చేస్తామన్న లీకేజ్
యాదనుకు దీనికుంటే
దీనికే ఉందన్న. నిన్న చేసినామన్న ఇది.
మీకు ఫోటోలు పెట్టండి. ఆ పైప్ లైన్లో ఆటి నుండి పోతాను, దాన్ని సేమ్ అట్లా ఆటి చేసి అది ఎట్లా పోయి బ్రిడ్జి కాడలో కూడా అట్లా పోతుంది.
ఆడ మూడు బోర్లు సేమ్ ఇట్లే ఇప్పుడు సిస్టమ్ ఎట్లుందన్న. ఆడ మూడు బోర్లు ఇదే పైపు నెట్వర్క్ అన్న. ఎండకి గట్టకి గట్టి హార్డ్ అయిపోయి ఎండకి లీక్ అవుతాయి అన్న.
ఈయనే ఉంటుంది.
ఇంతేనా? అంటే తక్కువ రేటు లైఫ్ వస్తుందంటే ఇదే పెట్టుకున్నాం అన్న.
దీనికి ఒక్కసారి డిఏ పైప్ లైన్ వేసేసినామంటే ఇంక నీకు అంటే ఆరు బోర్లు ఒకటే పైప్ లైన్, ఇదే పైప్ లైన్ ఎనిమిది ఇంచుల్లోనే ఆరు బోర్లు ఒకటేసారి పోతుంది.
డిఎల్ఎన్ కేనైన్ అయితే
ఇట్లాంటిది ఒకటే సాలు అంటే డిఏ లైన్ అది.
వేసిన అది కూడా
ఇప్పుడు దాన్ని ఏదో రెడీ చేస్తున్నా అన్న.
వేసిన వేసిన అన్న ముప్పై ఫీట్లున్నర
ఇప్పుడు ఈ లింక్ యాడికి గుత్తి పోయే పైపుకి లింక్ అయ్యే
లేదు సత్యసాయికి పోతుంది పంపు
ఆడ మీరు బండ్లు కార్లు పెట్టినామే
పంపులే పడతాయి సార్.
ఆ, ఆ.
ఆ పంప్ హౌస్లో పడతాయి.
పంప్ హౌస్లో పడి పంప్ హౌస్ నుంచి అక్కడ లింక్
మిడుతూరుకి
మిడుతూరు
గుత్తికి.
అన్న మిడుతూరు
ఆ, ఆ,
మిడుతూరు ఇట్లాంటిది మిడుతూరులో ఒకటి ఉంది.
మిడుతూరు మిడుతూరు నుంచి అట్లా గుత్తి
ఆ.
మిడుతూరు నుంచి మళ్ళీ మన పంప్ హౌస్ గుత్తి దగ్గర,
ఆహా.
గుత్తి నుంచి మళ్ళీ ఈఎల్ఎఫ్
దాంట్లో నుంచి మళ్ళీ అక్కడ
మనకి మెయిన్ ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఉందంటే నీళ్ళ సమస్య అనేది ఉండదు
ఈడ
గుత్తికి.
గుత్తికి.
గుత్తికి
గుత్తికి
ఉండదు, ఉండదు.
గుత్తికి ముప్పై రెండు హ్యాబిటేట్స్కి పిల్లలకు కూడా.
అదే ఇప్పుడు మైన్ మనం చేయాల్సిన పనిగానే ఏం చేయాలా, ఇక్కడ
కామెడీకి మేడం వాళ్ళ సపరేట్ వాళ్ళ
ఓన్లీ సపరేట్, ఓన్లీ గుత్తికే.
బోర్లో నీళ్ళు ఉండవు కాబట్టి current main twenty four hours
ఇంక ఇది మళ్ళీ పల్లెలు.
రెండు బోర్లు
current తెచ్చుకున్నామంటే ఇటు వరకు
అన్న.
ఆ తర్వాత నీళ్ళ సమస్య అనేది ఉండదు. ఫస్ట్ చేసుకోవాల్సింది ఇదే పని.
అంటే ఈ వాటర్తో పాటు సత్యసాయి వాటర్ కూడా వెళ్తున్నాయా?
ఇదే సత్యసాయి నీళ్ళు అంటే ఇవే. సత్యసాయి వాళ్ళు నీళ్ళు మీరు పంపింగ్ చేస్తారు.
వాళ్ళకి కానీ మనమే నీళ్ళు వేయాల్సిందేనా?
మున్సిపాలిటీ గుత్తి మున్సిపాలిటీ నీళ్ళు ఇస్తే సత్యసాయి వాళ్ళు పంపింగ్ చేస్తారు
ఇప్పుడు వాళ్ళ నీళ్ళన్నీ బంద్ అయిపోయినాయి,
అంతే.
అంతే.
వెల్లులన్నీ.
సత్యసాయి నీళ్ళు అంటే ఏవి కాదు, మనమే
ఈ నీళ్ళు మనం ఈ నీళ్ళు మనం తీసిపోయి అక్కడికి వేస్తే సత్యసాయి వాళ్ళు పంపింగ్ చేస్తారు.
పంపింగ్ చేస్తారు.
కరెక్టేలే.
మధ్యలో ఇప్పుడు ఈ నుండి మనం ఇక్కడికి ఇచ్చామంటే వీళ్ళు ఇక్కడ నుండి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారట.
ఆహాహా.
మెయింటెనెన్స్.
ఫస్ట్ సిస్టమ్ ఏమంటే వెల్స్ ఉన్నాయి వాళ్ళ సత్యసాయి వాళ్ళవి, మనం చూస్తే
సమ్మర్కి అన్న ఇప్పుడు వర్షం వచ్చి
ఆ.
ఆ వెల్స్ లో బాగా వచ్చేటివి నీళ్ళు.
నీళ్ళు
ఇవన్నిటితో అవసరం లే, మనం ఏదో రెండు బోర్లు వేసేస్తుంటే అవి ఎండిపోయినాయి,
నా నది పారే నది పారేటప్పుడు నది పక్కలో ఉన్న వాళ్ళు ఒక బావి మాదిరి కొట్టేసి దానికి కనెక్షన్ ఇచ్చేసింటారు.
అవే ఎక్కువ
ఆ నీళ్ళు దాంట్లో పడినాడు వాళ్ళు లిఫ్ట్ చేసేవాళ్ళు.
లిఫ్ట్ చేస్తాం.
ఆ సమ ఇప్పుడు నీళ్ళు లేవు కాబట్టి మనము మనము మున్సిపాలిటీ ద్వారా మనము బోర్లు తీసుకొని పోయి అక్కడ పంప్ హౌస్లో కొడితే స- సత్యసాయి వాళ్ళు మనకి అక్కడ అందిస్తారు ముందుకి.
ఓహో.
వాళ్ళు ఇవన్నీ చేసే బడ్జెట్ లేదు వాళ్ళ దగ్గర,
ఆహా.
లేదు మై- వాళ్ళు ఏం
అందుకే మనకు కూడా అవసరము, పల్లెలకు అవసరం. మనమే అన్ని ఇప్పుడు వాళ్ళు మనం వాడుతున్నాం.
Okay okay.
వాళ్ళు మిగిలింది మనకి ఇస్తున్నారు అన్న.
ఇస్తున్నారు అంతే.
ఇంకా ఈయన ఈయన ఆయన
జడ్పీ రెడ్డి ఖాళీ రోడ్లో బోర్ వేసినారు, బోర్ ట్యాంకర్లు పడతారు ఎప్పుడు వచ్చి.
ఆడే నీళ్ళు బాగా
ఫిల్లింగ్ పాయింట్ నిన్న పోయించినామన్నా, ఫిల్లింగ్ పాయింట్ అది.
అదొక్కటే కాపాడుతున్నది అన్న ఇప్పుడు
ఆహా, అది కూడా మూడు వందల అడుగులు వేసిన, అది ఎండాకాలం ఎండిపోతుందంట.
ఐదు వందలు
ఐదు వందలు
సార్ అది ఎండాకాలం ఉంది సార్.
ఎండాకాలం కూడా బాగా కొట్టింది.
లేదు, ఎండాకాలం బాగా
ఏ ఉంది ఉంది ఉంది.
లేదా నిన్న
వచ్చిందన్న,
ఎండాకాలం బాగా వచ్చాయి, బాగా వచ్చినాయి
నేను మన ఎండాకాలం చూసాను సార్, బాగుంది సార్.
ఎండాకాలం
ఎండాకాలం.
పోయించిన నేను.
బాగా అవుతుంది అవుతుంది.
ఏ కాదు, నేను మన ఎండాకాలం చూసినా నేను మన ఎలక్షన్ అప్పుడు చూసినా.
ఓకే, జగనన్న కాలేజ్కి కాదు కాదు.
ట్యాంకర్లు అక్కడ నుంచి
ఆడ రెండు బోర్లు ఉన్నాయన్న, ఒకటి ఫిల్లింగ్ పాయింట్ పెట్టినాము, ఇంకోటి చేస్తే అది బాగా
కాదు, నేను ఆడ ఎండాకాలం చూసినా కదా, ఉన్నా కూడా ఆడ ఒకటి పడింది కదా.
ఓకే,
మనము వేరే పిలిపించి ఆ ఏరియాలో ఇంకా పడతా ఉంది చూస్తే కదా, ఆటి నుంచి మనం ఒక ఒక మూడు బోర్లు నాలుగు బోర్లు కానీ కనెక్షన్ ఇప్పుడు
ఇది తాగునీళ్ళు కాదు, అక్కడ
దాన్ని ఆల్టర్నేట్ గా
సార్ ఆల్టర్నేటివ్.
ఆన్ చేసుకొని పైప్ కనెక్షన్ చేయొచ్చు అంటున్నారు.
ఇప్పుడు మనం మన మన ఈ పైప్ కనెక్షన్ ఇచ్చేస్తారు కదా, మూడు నాలుగు బోర్లు వేసి పైప్ కనెక్షన్ ఇచ్చేది.
ఆల్రెడీ ఆడ కూడా బోర్ ఉంది
సరే చూసుకో.
వీడు ఏమైనా వర్షాలు వచ్చి అవో ఇవో మునిగిపోయి ఏమైనా ఇబ్బంది పడే అనుకో, మనం అక్కడ అక్కడ ఆన్ చేసుకుని ఆన్ చేసుకుని ఇవి అక్కడ ఈ కుంట వచ్చే వాళ్ళు బంద్ చేసుకొని మనం ఊర్లో కొట్టచ్చు కదా.
వెంటనే మనం
సరే,
అవి ఇవి రెండు కలిపితే కొద్దిగా
ఎస్కేడి కాలేజ్ ఉంది కదా,
సో ఆల్రెడీ ఆల్రెడీ
కలిసిపోతాయి ఈ నీళ్ళు ఆ నీళ్ళు.
ఎస్కేడి కాలేజ్ ఉంది కదా, ఎస్కేడి కాలేజీ పక్కననే ట్యాంక్.
నా ఇంకోటి ఎస్టీవీ ఆడ ఒకటి ఎస్కేడి కాలేజ్ సత్యసాయికి వైటీసీకి కూడా కలపమని.
ఆ వంకలోనే నాలుగు బోర్లు ఐదు బోర్లు వేసినా పడతాయి నీళ్ళు.
వాడుకుని
కలిపి
ఆడే కలిసి ఉందంట కదా సార్ ఆడ?
ఆల్రెడీ కలిపి ఇస్తున్నాం అన్న నీళ్ళు ఇప్పుడు.
వైటీసీ వైటీసీ
ఓకే ఓకే అన్న,
ఓ నాలుగు బోర్లు కానీ ఐదు బోర్లు కానీ మన ఆడ పెట్టుకొని ఇక్కడ ఏమైనా సమస్య వచ్చినప్పుడు ఆ బోర్లు వాడుకునేటట్టు పెడదాం.
అక్కడ నీళ్ళు ఇచ్చుకున్నా. రైట్ అన్న.
ఇప్పుడు వాటర్ తాగాలని కాదు సార్, ఇప్పుడు ఎప్పుడన్నా ఇప్పుడు అరవై రోజులు డెబ్బై రోజులు ఇబ్బంది అయినప్పుడు
అంటే సార్ జనాలు ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు ఏమొచ్చినా తాగేటట్లు లేరు, ఫిల్టర్ వాటర్ ఇవ్వాల్సిందే మనం.
ఉండండి, పైపులో నీళ్ళు.
వాళ్ళకి ఇంట్లోన ఇంటి ముందర ఉండే సింటెక్స్ నీళ్ళు కారుతున్నారు అంతే ట్యాంక్.
కానీ ఇక్కడ ఏముందంటే ఇప్పుడు మనం కోర్టులు ఉంది మొత్తం, మన దగ్గర డబ్బులు లేవు. ఈ కమిషనరు వీళ్ళు జేఓ ఎవరన్నా కాంట్రాక్టర్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మా దగ్గర డబ్బులు లేవు అని చెప్తారు.
అన్నా అవన్నీ కాదన్నా అన్నా అన్నా మన బడ్జెట్ గురించి వేరే మనం ఇంకొకరు ఆలోచిస్తాము. ఇంతకుముందు గవర్నమెంట్ మాత్రం మనం ఆలోచించుకున్నామంటే మనం ఇంకా పని దెంగలేదండి ఎవరంటే ఎక్కడ తిరిగి యా రూట్లోనైతే మనకు నీళ్ళ సోర్స్ ఉందో ఆ రూట్లో వాడుకుందాం సార్,
కానీ అందుకే చేసుకుంటూ చేస్తున్నాం.
ఓకే అన్న, ఎక్కడ బోర్లు పడితే ఆడ వేసి కలిపేద్దామంటారన్న.
కలిపేస్తాం అంతే. ఇప్పుడు అక్కడ బోర్లు పడే అవకాశం ఉందనుకో,
సో అది ఓకే అన్న, వేసి ఆడ సంప్లైకి వేద్దాం, లేదా ఆడ
ఆడ ఒక నాలుగు మనకి దేవుని దేవుళ్ళు ఇప్పుడు వర్షాలు వస్తుంది అనుకుంటే,
ఆడ పడతాయన్నా,
అన్న
వర్షాలు వచ్చా ఎలక్షన్ కౌంటింగ్ నా పొద్దు నుంచి వర్షాలు వస్తే బోర్లన్నీ పడుతున్నాయి.
ఎస్కేడి కాడ చక్కగా పడతాయి. ఆ వంక అంతా పడుతుంది
వంకంతా పడతాయి.
ఎస్కేడి కాలేజ్ వేసినామంటే బోర్లన్నీ ఒక నాలుగు బోర్లు ఐదు బోర్లు వేసేసి కనెక్షన్ ఇచ్చినామంటే ఇక్కడ వాళ్ళు పని చేసి అక్కడ కొట్టేది.
ఇప్పుడు మూడు వాటిల్లో మొత్తం కలిపేసినాం కన్నా మూడు బోర్లు లావు
కలిపితే
అదే సప్లై చేస్తే
ఆ సంప్లై చేసేసి ఈ మాదిరి సిస్టమే లైన్ తీసుకొని పోయి సంప్లై పారేసినామంటే
సేమ్ మాదిరి సిస్టమ్ అంతే.
రోడ్డు కటింగ్ ఒకటే నా రోడ్డు క్రాస్ చేస్తే ఆడ
ఏంది లేదు.
ఇప్పుడు మనం నీళ్ళ తెచ్చి అన్న చేసి కాంట్రాక్ట్ అన్న చేసి కనెక్షన్ అక్కడ చేసేస్తే గుత్తికి నీళ్ళు వస్తాయి. అంటే మన సత్యసాయి వాళ్ళ లీకేజ్ అవి అటెండ్ అయితే ఇంకా అదొకటి మేజర్ సమస్య.
ఏమంటే సత్యసాయిలో నాకు తెలిసిన అనుభవంలో ఎన్ గుత్తిలో గుత్తి మున్సిపాలిటీ ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, పల్లెలు బాగుపడతాయి.
వాళ్ళ ఆపరేషన్ అంతే అన్న ఇప్పుడు జరిగేది.
ఏ ఆర్డబ్ల్యూఎస్ కి పల్లెల స్కీమ్ గుత్తి బాగుపడుతుంది.
ఆడే పెడతారు బోర్లు.
కాదన్నా,
కాదు, ఆ ఇన్వెస్ట్మెంట్ ఆడే బోర్లు పెట్టుకుందాం.
అదే నేను చెప్తున్నది.
కాదన్నా, యాక్చువల్
ఆడే బోర్లు పెట్టుకుందాం మనం ఫస్ట్.
నా డోన్ వరకు సప్లై నాది
అంటే ఓ పదహైదు అడుగులు ఇరవై అడుగులు వేస్తే నీళ్ళు పడతాయి అంతే.
కాదండి, తక్కువ పర్సెంటేజ్.
కాదు సార్, ఇప్పుడు వీటి నుంచి మనం ఆడికి పోయేటలకి లాస్ట్ ఆరు బోర్లు లేవు, ఒక బోర్కి వస్తాం
ఆ, వా- వాళ్ళంతా అయిపోయింది.
డోన్ వరకు సప్లై సార్
మనకి.
పల్లెలు బాగుపోతేనా
సరే మీరు అన్నట్టు అది కూడా ప్లాన్ చేస్తామన్నా. అదొకటి
నాలుగు లక్షలు.
అన్న గుత్తి వరకు అన్ని ట్యాంకులు పాచి పెట్టింటాను. గుత్తి కోసలకి అసలు నీళ్ళే ఉండవు పాచిన.
ఇప్పుడు కొంచెము వాటిలో తిరిగినా కానీ ఎవరు ఏమనుకోకుండా ఉన్నారు, నీళ్ళు కారుతుంటారు
ఆ.
मेरसल में गाले को समाज को वाटर देखी काली नहीं बात रोड
ట్యాంకర్లు. వాళ్ళు మంచి నీళ్ళు ఉప్పు నీళ్ళు అనేది కాదు, మనం నీళ్ళ నీళ్ళ సమస్య తీరిస్తేనే
నీళ్ళు
అదొకటి ప్లాన్ చేద్దాం అన్న, ఉప్పు నీళ్ళు అది
మనము పని చేసినట్లు వాళ్ళకి.
యాక్చువల్గా మేము వైటీ చెరువు నుంచి వీళ్ళకు eight eight point six lakhs అట్లా ఇవ్వాల్సి వస్తుంది అన్న మనము.
ऐसा
మ- అంటే మన మనకుండే లిమిట్ అంతే కోటాలో.
కోటాలో.
కానీ మనకుండే ప్రాబ్లం బట్టి మేము కొద్ది పల్లెలు తగ్గించుకున్నాం.
పదిహేడు పద్దెనిమిది
పల్లెలు తగ్గించుకుని వీళ్ళకి పన్నెండు పద్నాలుగు లక్షల వరకు ఇస్తున్నాం నా.
మూడు రోజులకు ఒకసారి పల్లెలు గడిస్తున్నాం నా.
అంటే ఇక్కడ ఉండే ఆ, కొద్ది ప్రాబ్లం బట్టి ఇస్తున్నాము.
నా నైట్ తొమ్మిది అయితే నా పొద్దున ఏడున్నర ఎనిమిది వరకు గుత్తికే నీళ్ళు.
ఏమో అదొకటి సక్సెస్ చేసుకున్నాము,
డోన్ వరకు పోతాను.
అది ఇది కూడా బోర్ వేసేస్తే రివర్స్ వస్తే ఇంకో గంట ముందే వేయచ్చు అన్న మనకి.
ఇన్వెస్ట్మెంట్ అయిపోద్ది. ఇది కానీ బోర్ వేయించేసి కేబుల్ అని తెప్పించేసేది.
ఇది ఒకటి మనకి పల్లెలకు.
నేను ఎప్పుడు పిలిచినా వస్తాను ఇక్కడ.